హలో అండి. సో నెక్స్ట్ కలెక్షన్ అనమాట. ఆఫర్ సేల్ లో ఉన్నటువంటి lehengas రీస్టాక్ చేయమని అందరూ అడిగారు అనమాట. సో ఇప్పుడైతే రీస్టాక్ అయిపోయాయి. కొంచెం ఫాస్ట్ గా అయితే ఆర్డర్ చేయండి, మళ్ళీ ఎవరు మిస్ అవ్వకుండా ఆర్డర్ చేసుకోండి. సో కామధేను డిజైన్ లో అడిగారు కదా, ఇప్పుడైతే మనకి కామధేను డిజైన్ అనేది వచ్చేసింది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి blouse part, semi stitched lehenga. Lehenga వచ్చేసి సెమీ స్టిచ్డ్ వస్తుంది, ఓన్లీ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా వస్తుంది. సో ఫుల్ కామధేను డిజైన్ లో దుపట్టా అనేది వస్తుంది. కంప్లీట్ 3 పీస్ సెట్ వస్తుంది. నెక్స్ట్ లెహెంగా అండి, బాటిల్ గ్రీన్ కలర్ లో ఉన్నటువంటి ఆఫర్ సేల్ లో ఉన్నటువంటి లెహెంగా అనమాట. Bottle green colour. So ఇదైతే ఫుల్ బాటిల్ గ్రీన్ లో ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి, సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. సో ఈసారి అయితే ఎవరు మిస్ అవ్వద్దండి ఆఫర్ సేల్ ని. లాస్ట్ టైం చాలా మంది మిస్ అయ్యారు. సో సేమ్ ప్రైస్ కి మళ్ళీ తీసుకురావడం జరిగింది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా, కంప్లీట్ 3 పీస్ సెట్ అండి. సో 3 పీస్ సెట్ ఇంత రీజనబుల్ ప్రైస్ లో ఉంది, ఆఫర్ లో ఉంది కాబట్టి డెఫినెట్ గా ఏదో ఒక అకేషన్ కి యూజ్ అవుతుంది. చెక్ చేసి ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. Bottle green colour. Next colour అండి వైలెట్, మోస్ట్ డిమాండెడ్ కలర్ అనమాట. ప్రజెంట్ ఫుల్ గా నడుస్తున్న colour violet. So violet Kamadhenu design తో వచ్చేసింది. సో ఇది వచ్చేసి మనకి blouse part, only blouse stitch చేసుకోవాల్సి ఉంటుంది. లెహెంగా కంప్లీట్ స్టిచ్ అయ్యి వస్తుంది అనమాట. సో దీనికి వచ్చేసి dupatta, semi stitched. So semi stitched lehenga. So 3 piece set. Next colour mehndi green colour, most demanded colour అనమాట. అసలు స్టాక్ అయితే దొరకదు ఈ కలర్ లో. కొంచెం ఫాస్ట్ గా అయితే ఆర్డర్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. ప్రజెంట్ రీస్టాక్ హెవీ స్టాక్ తేలేకపోయాం అనమాట, లిమిటెడ్ స్టాక్ ఉంది. సో చెక్ చేసుకొని కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. లెహెంగా అయితే ఈ విధంగా స్టిచ్ చేస్తుంది, బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. సో మంచి మెహందీ గ్రీన్ కలర్ అండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ ప్లేస్ చేయండి. 3 piece set. Next అండి హాఫ్ వైట్. హాఫ్ వైట్ అనేది ఇప్పుడు బాగా ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్ లో నడుస్తుంది అనమాట హాఫ్ వైట్. సో lehengas లో ఇంతకుముందు హాఫ్ వైట్ డల్ ఉండే, ఇప్పుడు మాత్రం హాఫ్ వైట్ అనేది చాలా ట్రెండింగ్ వచ్చేసింది. సో పర్టికులర్ గా ఈ డిజైన్స్ లో, సో కలంకారీ ప్యాటర్న్స్ లో అయితే బాగా డిమాండ్ వచ్చింది అనమాట. సో ఇది వచ్చేసి మనకి హాఫ్ వైట్ అండ్ దీనికి వచ్చేసి dupatta. So complete 3 piece set lehengas and offer sale లో ఉన్నాయి. చెక్ చేసి ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ లెహెంగా అండి. సో ఇది కూడా మనకి హాఫ్ వైట్, జస్ట్ దీనికి బార్డర్ చేంజ్. ఇందాక ఫస్ట్ చూపించిన లెహెంగాకి గ్రే వచ్చింది, దీనికి వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ తో వచ్చేసింది. సో కలర్ మాత్రం సేమ్ వచ్చింది, half white combination. So complete lehenga అన్నమాట ఇది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. సో ఇది వచ్చేసి కామధేనులో దుపట్టా.